ఆగస్టు పంతొమ్మిది రాఖీ పౌర్ణమి. భద్ర ముహూర్త సమయంలో పొరపాటున కూడా రాఖీని కట్టకూడదు. ఈ శుభ ఘడియల్లో మాత్రమే రాఖీని కట్టండి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో ఈ శ్రావణ మాసంలో ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. అందులో ఈ రాఖీ పౌర్ణమి కూడా ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఈ రాఖీ పౌర్ణమి మనం పౌర్ణమి తిథి రోజు రాఖీ పౌర్ణమి, రక్షాబంధన్ పేరుతో జరుపుకుంటాము. రాఖీ పౌర్ణమి రోజు భద్రం వద్ద సమయాలు ఏమిటి, అలానే దుర్ముహూర్తం యమగండు కాలం ఏమిటి, అలానే రాఖీ పౌర్ణమి రోజు రాఖీని కట్టడానికి శుభ సమయాలు ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోదర సోదరీమణులు, మన బాంధవ్యం అత్యంత పవిత్రంగా కలకాలం బాగుండాలి అనే ఉద్దేశంతో ఒకరికొకరు అండగా ఉండాలి అనే ఆలోచనతో అన్నకి చెల్లెలు అలానే తమ్ముళ్ళకి అక్కలు ఈ రాఖీ పండుగను రోజు తన అన్న చేతికి రాఖీని కట్టి వాళ్ల ప్రేమను వ్యక్తపరుస్తారు. ఈ రాఖీ పండుగకు వివిధ రకాల పేర్లు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీనిని రాఖీ పౌర్ణమి, అలానే రక్షాబంధన్, అలానే శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఆగస్టు పంతొమ్మిది సోమవారం రాఖీ పౌర్ణమి వచ్చింది. అలానే ఈ రోజు భద్ర ముహూర్తం కూడా వచ్చింది. ఈ భద్ర ముహూర్తం ఉన్న సమయంలో రాఖీ పౌర్ణమి జరుపుకోవడం వలన అశుభ ఫలితాలు ఎదురవుతాయి. అలానే కీడు అని కూడా మన పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజు భద్ర ముహూర్త సమయం ముగిసిన తర్వాత రాఖీ పండుగను జరుపుకోవాలి. మీరు ఏ సమయంలో రాఖీని కట్టడం వల్ల మీరు అలానే మీ తోడబుట్టిన వాళ్లు సంతోషంగా ఉంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ఉదయం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఈ పౌర్ణమి తిథిలోనే భద్ర ముహూర్తం సమయం ఉంది. ఈ సమయంలో పొరపాటున కూడా రాఖీని కట్టకూడదు. ఈ భద్ర ముహూర్తం సమయం వచ్చేసి ఉదయం ఐదు గం యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాఖీని కట్టకూడదు. ఈ భద్రముహూర్త సమయంలోనే మనకి రాహుకాలం, యమగండకాలం కూడా ఉంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నిమిషం వరకు ఉంది. యమగండ కాలం వచ్చేసి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు నిమిషాల వరకు ఉంది. మనకి భద్రముహూర్త సమయంలోనే యమగండం రాహుకాలముంది. శుభముహూర్త సమయంలోనే రాఖీని కట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. రాఖీ పౌర్ణమి రోజు శుభ సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంది. శుభ సమయంలో రాఖీని కట్టడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. మధ్యాహ్నం సమయంలో రాఖీ కట్టడం వీలు కుదరని వాళ్లు ప్రదోషకాలంలో ఈ రాఖీ పండుగను జరుపుకోవచ్చు.
రాఖీ పండుగను జరుపుకోవడానికి ముందు అన్నా చెల్లెలు కాని అక్క తమ్ముడు కాని ఇద్దరూ కూడా తలస్నానాలు చేసి నూతన వస్త్రాలు ధరించాలి. అలానే నుదుటిన కుంకుమ ఉండేలా చూసుకోవాలి. అలానే ఒక ప్లేట్లో కుంకుమ, గంధం, అక్షింతలు, స్వీటు అలానే రాఖీని ఉంచాలి. ముందుగా ఆడపిల్లలు తమ నుదుటిన కుంకుమ ధరించి ఆ తర్వాత తమ అన్నగాని తమ్ముడుగాని వారికి కుంకుమను పెట్టాలి. ఆ తర్వాత రాఖీని తీసుకుని వాళ్ల యొక్క కుడి చేతికి కట్టాలి. కట్టిన తర్వాత ఆ రాఖీకి కూడా గంధం కుంకుమ పెట్టాలి. ఆ తర్వాత ఆ అక్క కాని చెల్లి కాని తమ తమ్ముడికి కాని అన్నయ్యకి కాని ముందుగా స్వీట్ని తినిపించాలి. ఆ తర్వాత మీరు రాఖీ కట్టించుకున్న వాళ్ళు ఆడపిల్ల కన్నా పెద్దవాళ్లు అయితే వాళ్ల యొక్క ఆశీర్వాదాన్ని ఆ ఆడపిల్ల తీసుకోవాలి. అక్షింతలతో ఆశీర్వదించాలి. మనకు రాఖీ కట్టినప్పుడు ఆడపిల్లకు ఏదో ఒకటి బహుమానంగా ఇవ్వడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా రాఖీ పౌర్ణమి పండుగను భద్ర ముహూర్త సమయంలో కాకుండా శుభ సమయంలో ఈ రాఖీ పండుగను జరుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.